పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఐటీఐ గ్రౌండ్ నుంచి నందన గార్డెన్ వరకు గంజాయి మరియు మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఏసీపీ గజ్జి కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా judge Kundala Sunitha, traffic CI అనిల్తో పాటు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, కమిషనరేట్ పరిధిలో గంజాయి సరఫరా చేసినా, విక్రయించినా, సేవించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అపరిచిత వ్యక్తులు తారసపడినా, మత్తు పదార్థాలు విక్రయించినా, సరఫరా చేసినా పోలీసులకు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని డీసీపీ తెలిపారు.
డ్రగ్స్కు వ్యతిరేకంగా అవగాహన ర్యాలీ చేస్తున్న సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. మన ప్రాంతంలో, అదేవిధంగా మన రాష్ట్రంలో, మన దేశంలో గాంజాయికి వ్యతిరేకంగా, డ్రగ్స్కి వ్యతిరేకంగా సమాజం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. డ్రగ్స్కు బానిసలైన వారు వారి యొక్క జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంది. వాళ్ళ కుటుంబము, అదేవిధంగా సమాజానికి తీరని నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలి, గంజాయికి దూరంగా ఉండాలి. గాంజాయి బారిన పడినా లేకపోతే డ్రగ్స్ బారిన పడినా కూడా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి అనేది వాళ్ళ కంట్రోల్లో ఉండదు. దాని ద్వారా వాళ్ళు నేరాలు చేసే అవకాశం ఉంది. సమాజంలో శాంతి భద్రతలు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి
ఈరోజు మనం International Day Against Drug Abuse జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా గవర్నమెంట్ మెషినరీ అందరూ కూడా మరి ఇలాంటి క్యాంపెయిన్స్లో పాల్గొని యూత్ మీద ఫోకస్ చేస్తూ డ్రగ్ అబ్యూస్కి యూత్ బలి కాకూడదు అనే programs every school, college, educational ఇన్స్టిట్యూషన్స్ని focus చేస్తూ మేము ఇలాంటి క్యాంపెయిన్స్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్న ఈ ఐటీఐ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న ఈ క్యాంపెయిన్కి అందరూ ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం చాలా మంచి చేంజ్. యూత్ అందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి.